పేరుకే మెట్రో నగరం, ఆ పైన పారిశ్రామిక ప్రాంతం అయినప్పటికీ అభివృద్ధి ఛాయలు మచ్చుకైనా కనిపించవు. ఇరుకు రహదారులు, గందరగోళమైన ట్రాఫిక్తో ప్రజలు నిత్యం నరకం అనుభవిస్తున్నారు. అన్నింటికీ మించి వాయు కాలుష్యంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. గత పాలకుల నిర్లక్ష్యానికి సాక్ష్యాలుగా సాగరతీర నగర రహదారులు దర్శనమిస్తున్నాయి.
విశాఖలోనే అత్యంత రద్దీ ప్రాంతం గాజువాక. ఒకవైపు స్టీల్ ప్లాంట్, మరోవైపు గంగవరం పోర్టు. రాష్ట్రంలోనే అత్యధిక తలసరి ఆదాయం కలిగిన గాజువాక ప్రాంతంలో జనాభా సైతం అధికంగా ఉంటారు. స్థానికులతో పాటు ఉపాధి కోసం వచ్చిన వారితో గాజువాక పరిసర ప్రాంతాలు కిటకిటలాడిపోతుంటాయి. అయితే సమీపంలోనే గంగవరం పోర్టు ఉండడంతో నిత్యం వందలాదిగా భారీ వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. పోర్టు నుంచి వచ్చే వాయు కాలుష్యానికి తోడు నిత్యం లారీల రాకపోకలతో దుమ్ము ధూళి పెద్ద ఎత్తున పేరుకుపోతోంది. పచ్చని చెట్లు దుమ్ముతో నిండిపోతున్నాయి. ఇంటి తలుపు తీయాలంటేనే భయం వేస్తోందని స్థానికులు వాపోతున్నారు. భారీ వాహనాల రాకపోకలతో జనం బెంబేలెత్తిపోతున్నారు.
పొల్యూషన్ బాగా ఎక్కువ. ఒక యాభై సంవత్సరాలు బతికి కూడా పదిహేను సంవత్సరాలు బతుకుతాడు ఇక్కడ. ఎందువల్ల అంటే ఇక్కడ ఫ్యాక్టరీలు అవి దగ్గర అయిపోయింది, పోర్ట్ అవి దగ్గర ఉంది, దానివల్ల నల్లగా వచ్చేస్తుంది. ఇంట్లోకి డస్టే, మొత్తం అంతా డస్టే. ఆ డస్ట్లోనే మేము బతుకుతున్నాం మొత్తం.
పొల్యూషన్ చాలా ఎక్కువ ఉందండి ఇక్కడ ఈ రోడ్లో, చాలా ఎక్కువ, టూ మచ్గా ఉంది. మార్నింగ్ టైము స్కూల్ టైంలో, డ్యూటీకి వెళ్ళే టైము, స్టీల్ ప్లాంట్కి స్కూల్, స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో స్కూల్స్కి వెళ్ళే టైంలో విపరీతమైన కంటైనర్లు రోడ్డు మీద వెళ్తుంటే విపరీతమైన డస్ట్, రోడ్డు కూడా కనబడిన పరిస్థితి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎయిట్కే అంత దారుణంగా ఉంటుంది. అసలు ఆ టైంలో కంటైనర్లు వదలకూడదు. ఇప్పుడు చాలాసార్లు మేము కూడా అది చెప్పాము, కంప్లైంట్ ఇచ్చాము, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
కనీసం ఇంట్లో ఉండలేకపోతాను, ఏం తినలేకపోతాను. తలుపులు వేసినా సరే ఇంట్లో వాళ్ళకి ధూళి వచ్చేస్తుంది. తర్వాత ఈ రోజు ఇదే కాదు, తోవంటే నడిచిన వాళ్ళు కానీ బొల్ల మీద వెళ్ళే వాళ్ళు కానీ చాలామంది కళ్ళలో ధూళి పడిపోయి చాలామంది పడిపోతున్నారు ఇక్కడ. తర్వాత ఏంటంటే ఎంత తుడిచినా సరే ఆ ధూళి తగ్గడం లేదు. ఇంట్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం అనుకుంటే సొంత ఇల్లు ఎక్కడికి వెళ్ళలేక ఉండ ఉండలేక అలా ఉంటున్నాం. ఇక్కడ ఎవరు అద్దెకుండడం లేదు. ఈ ఇల్లు ఇల్లు అమ్ముదామంటే ఎవరు కొన్నోడు కూడా లేడు.
గంగవరం పోర్టుకు వచ్చే వాహనాలతో వచ్చే శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యంతో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా మారిందని స్థానికులు వాపోతున్నారు. పోర్టు యాజమాన్యం సైతం ఎలాంటి ఉపశమన చర్యలు చేపట్టడం లేదని, కనీసం చెట్లు పెంచడం, దుమ్ము లేవకుండా వాటరింగ్ చేయడం వంటి చర్యలు చేపట్టడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు దుర్వాసనతో ఉండలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నాం. ధూళి బ్లాక్గా చూడండి చెట్లు, రోజు దగ్గరలో ఉన్నాం, స్మెల్కి భరించలేకపోతున్నాం. బంధువులు చుట్టాలు వచ్చినా స్మెల్కి ఈయనకి ఇదే ప్రాబ్లం చెప్తున్నారండి.
ఇక్కడ పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల చిన్నపిల్లలు మెయిన్ హార్ట్ ప్రాబ్లమ్స్ గట్రా చాలా ఎక్కువ వస్తున్నాయి. దానివల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. తర్వాత వాటర్ పొల్యూషన్ అయిపోతుంది. డంపింగ్ యార్డ్ స్మెల్ కూడా మాకు అసలు మేము డోర్ తీయలేకపోతున్నాం సార్. అలా ఇంట్లో ఉండాల్సి వస్తుంది.
చాలా పొల్యూషన్ అండి, ఎంతంత పొల్యూషన్ కాదు. ఇంతకుముందు అంటే కొంచెం తక్కువగా ఉండేది, ఇప్పుడు మరీ ఎక్కువైపోయిందండి. మూత్రపిండాలు ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ ఎక్కువ వచ్చేస్తున్నాయండి. అందరు ప్రతి ఒక్కరికి మూత్రపిండ ప్రాబ్లమ్స్ ఏంటి అన్ని ప్రాబ్లమ్స్ అండి. ఎందుకంటే అసలు మేము ఉదయం లేచి ఇలా బయటకు వస్తామంటే స్మెల్, నైట్ పన్నెండు అయిందంటే ఎంతంత వాసన కదండి. ఇక్కడ నుంచి మేము ఉంటున్నాం అంటే మాకు అలవాటు అయిపోయింది. అంటే మా స్మెల్ వస్తుందని మాకు తెలియట్లేదు. మా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే మాత్రం ఎంత స్మెల్లో మీరు ఉంటున్నారంటే అప్పుడు మాకు తెలుస్తుంది, ఆహా మేము స్మెల్లో ఉంటున్నాము అని అప్పుడు మాకు అర్థమవుతుంది అనమాట.
దోమలు ఒకటి ఎక్కువైపోతున్నాయండి, స్మెల్కి అసలు ఉండలేకపోతున్నామండి. దోమలు కలిసిన కాళ్ళు బొరగాళ్ళు అవి వచ్చేస్తున్నాయి. ధూళి కూడా విపరీతమైన ధూళి ధూళండి. పొద్దున్న తుడిసిన గంటకే ఇంట్లోకి లోపల కూడా వచ్చేస్తుంది ధూళి.
దాదాపు దగ్గర రెండు సంవత్సరాల నుంచి మేము ధర్నాలు నిరసనలు చేస్తున్నా సరే గంగవరం పోర్టు యాజమాన్యం మాత్రం ఎటువంటి దీని మీద ఇది తీసుకోవడం లేదు. కనీసం పచ్చని చెట్లు కూడా వేసి కాలుష్యం తగ్గించే మార్గం కూడా చూపించడం లేదు.
గత ప్రభుత్వ హయాంలో ఈ పోర్టు రహదారిపై పెద్ద ఎత్తున గుంతలు పడి మరింత దుమ్ము వచ్చేదని, ప్రస్తుతం గుంతలు పూడ్చినా కాలుష్యం సమస్య తీరలేదని స్థానికులు చెబుతున్నారు.
వీళ్ళు పొల్యూషన్ వల్ల తీవ్ర సమస్యలు పడుతున్నారని వాపోతున్నారు. దీన్ని ప్రభుత్వం ఎలాగైనా స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో ఈటీవీ రిపోర్టర్ రంజిత్.